ఏం తీసుకుంటావు డార్లింగ్?
Beer, rum, whisky, brandy నాకు అలాంటివి అస్సలు అలవాట్లేదు.
నీ గురించి నాకు తెలియదా బంగారు? నువ్వు కనపడవు గాని కేడిఎం బంగారమి.
One minute.
Okay అయికుంటా.
హలో, ఇవాళ కుదరదు, రేపు నైట్ వస్తాను.
వస్తున్నావా? ఏ
పది నిమిషాలే ఉంటాను, పదివేలు కన్నా తక్కువ లేదు.
డిస్కౌంట్ ఏం లేదా?
ఏంటి డిస్కౌంట్ కావాలా?
డిస్కౌంట్
ఇలాంటి బేరాలు మా దాంట్లో లేవు. ఏం మాట్లాడాలనుకున్నా మమ్మీతో మాట్లాడు.
ఏంటి బంగారం, పది నిమిషాలు అంటున్నావు, పదివేలు అంటున్నావు, డిస్కౌంట్ అంటున్నావు?
కస్టమర్ కేర్ నుంచి డార్లింగ్.
సరే, ఏం తీసుకుంటావు?
ఏంటి బుజ్జి, నేను నైట్ వస్తానని అడ్వాన్స్
కాఫీ, టీ?
ఒక్క నిమిషం లైన్లో ఉండరా.
తీసుకున్నావు, హ్యాండ్ ఇచ్చావే. పద ఇంటికి వెళ్దాం పద.
అది
హలో, అంత లేదమ్మా, టూ డేస్ ముందు నేను బుక్ చేసుకున్నాను, ముందు మా ఇంటికి వెళ్ళాలి.
అంత సీన్ లేదమ్మా, ముందు మా ఇంటికి వెళ్ళాలి.
అరే లేదమ్మా, ముందు మా ఇంటికి. అరే మా ఇంటికి అంటుంటే.
అరే లేదు, మా ఇంటికి లేదు.
బంగారు, ఏంటి ఇల్లు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తా అంటున్నారు?
సారీ, నీకు పరిచయం చేయలేదు కదూ. ఈయన మా పెద్ద మావయ్య, ఈయన మా చిన్న మావయ్య.
నమస్తే.
హలో
హాయ్.
హలో,
హలో, మీది చాలా పెద్ద ఫ్యామిలీ అనుకుంటా.
అవునవును, ప్రేమించుకుందాన్రా, కలిసిందాన్రా.
అర్థమైంది, హమ్ ఆప్కే హై కౌన్ ఫ్యామిలీ అనమాట. ఇగో మీరేం టెన్షన్ పడద్దు, సెవెన్ టు ఎయిట్ మీరు తీసుకెళ్ళండి, ఎయిట్ టు నైన్ మీరు తీసుకెళ్ళండి. బాగా
కరెక్ట్.
ఓకే సార్,
చెప్పారా?
సరే వెళ్దామా?
వెళ్దాం.
రావే.
పద. అవన్నీ తర్వాత కానీ ముందు రండి.
నువ్వు ఏం తీసుకోలేదు, నేను చాలా ఫీల్ అవుతున్నాను.
తర్వాత ఎప్పుడైనా తీసుకుంటాలే, మేము ఆటోలో వెళ్తాము.
ఆటోలు ఎందుకు, నా కారు ఉంది కదా, తీసుకెళ్ళండి.
మరి నా స్కూటీ?
స్కూటీయా? నువ్వు ఇంటికి వెళ్ళే లోపల నీ స్కూటీ మీ ఇంట్లో ఉంటుంది. ఇదిగో తాళం.
Thank you, thank you,
పెద్దమాయ మీ రైట్లో కూర్చోండి, చిన్నమాయ మీరు లెఫ్ట్లో కూర్చోండి.
అలాగే.
నువ్వు ఒక్కదానే ముందు.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
bye bye.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే.